మంచు మోహన్ బాబు ఈయన శ్రీ విద్యా ఇన్స్టిట్యూషన్స్ అని చెప్పి తిరుపతిలో ఒక విద్యా సంస్థను ఏర్పాటు చేశారు. చాలా పెద్ద విద్యా సంస్థ. తర్వాత దాన్ని మోహన్ బాబు యూనివర్సిటీగా మార్చినటువంటి వైనం. దాంట్లో ఇంజనీరింగ్, అగ్రికల్చరల్, పారామెడికల్ ఇలా చాలా విభాగాలు ఉన్నాయి. దగ్గర దగ్గరగా తొమ్మిది కాలేజీలన్నింటినీ కలిపి ఒక యూనివర్సిటీగా మార్చినటువంటి వైనం. అటానమస్ యూనివర్సిటీ అంటే స్వతంత్రంగా అది పనిచేస్తుంది. అయితే ఇప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, ఆ సంస్థలో విద్యార్థులు, తల్లిదండ్రులు ఆ విద్యా సంస్థ పైన కంప్లైంట్ చేసినటువంటి వైనం. అక్కడ ఒక నూట యాభై మంది బౌన్సర్లను పెడతారంట. ఎవరైనా తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ మాకు ఈ సమస్య ఉంది, ఈ ఇది పరిష్కారం చేయండి అని చెప్పి ఆ విద్యా సంస్థలోకి వెళ్తే ఆ బౌన్సర్లు విద్యార్థులపైన తల్లిదండ్రులపైన దాడులు చేస్తారంట. ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. ఏదైనా విద్యా సంస్థ ఏంటంటే ఆ విద్యా సంస్థ బాగా పైకి రావాలి అంటే విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల యొక్క అభిమానాన్ని చూరగొనాలి. తద్వారా ఆ అడ్మిషన్లు పెరిగితే కాలేజీ డెవలప్ అవుతుంది. ఏ ఏ మేనేజ్మెంట్ అయినా ఆ విధంగానే ఆలోచిస్తారు. కాకపోతే ఇక్కడ వీళ్ళు దౌర్జన్యం చేసి బౌన్సర్లను పెట్టుకుని ఎవరు మాట్లాడితే వాళ్ళపైన దాడులు చేసి తద్వారా కాలే కళాశాల నడిపేటువంటి వైనం, తర్వాత ఆ యూనివర్సిటీని నడిపేటువంటి వైనం. మరొకటి ఏంటంటే ప్రతి సంవత్సరం బిల్డింగ్ ఫీజులను వసూలు చేస్తారంట. రకరకాల ఫీజుల పేరుతో భారీగా పిల్లల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసేటువంటి కార్యక్రమం. కానీ డబ్బులు వసూలు చేస్తే దానికి తగినటువంటి క్వాలిటీ ఏమైనా ఇస్తున్నారంటే క్వాలిటీ ఇవ్వనటువంటి వైనం. చాలామంది అధ్యాపకులు జీతాలు సక్రమంగా ఇవ్వట్లేదని చెప్పి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. జీతాల కోసం హైకోర్టు ఆశ్రయించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయంట. అంటే అధ్యాపకులకు జీతాలు ఎవరు, పిల్లల దగ్గర నుంచి భారీగా ఫీజులు వసూలు చేస్తారు, యూనిఫాములు బలవంతంగా యూనిఫాములు యూనిఫామ్ వసూలు చేస్తారు. యూనిఫామ్ అంటే సహజంగానే అన్ని కాలేజీల్లో ఉంటాయి. మరి దానిపైన దాని యొక్క ధర ఎక్కువగా పెట్టి ఆ యూనిఫాములు బలవంతంగా కొనిపిస్తున్నారో ఏంటో తెలియనటువంటి విషయం. మరొక విచిత్రమైన విషయం ఏంటంటే డే స్కాలర్స్ కూడా మధ్యాహ్న భోజనానికి అక్కడే డబ్బులు కట్టి అక్కడే భోజనం చేయాలి. అంటే డే స్కాలర్స్ ఇంటి దగ్గర నుంచి బాక్సులు తీసుకొచ్చుకుంటారు, క్యారేజీలు తెచ్చుకుంటారు. వాళ్ళు సహజంగానే ఇంటి దగ్గర నుంచి వచ్చే విద్యార్థి బయట కాలేజీలో తినాల్సినటువంటి అవసరం ఉంది, కాలేజీ మెస్లో తినాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు వాళ్ళకి కావాల్సినటువంటి ఆహార పదార్థాలని క్యారేజీల రూపంలో ఇస్తారు, వాళ్ళు వాటిని తింటారు. సహజం, ఏ కాలేజీలో అయినా జరిగేటువంటి విధానం అది. అలా కాకుండా ఈ కాలేజీలో ఏంటంటే మధ్యాహ్న భోజనాన్ని అక్కడ బలవంతంగా ఒక్కొక్క బస్సులో నలభై మంది పట్టేటువంటి బస్సులో అరవై మంది అరవై ఐదు మందిని నిలబెట్టి, అంటే బస్సులో కూర్చోవడానికి ప్లేస్ లేకుండా బస్సులు నడుపుతున్నటువంటి వైనం. దానిపైన ఏఐసిటికి, ఆల్ ఇండియా ఏఐసిటికి ప్లస్ ఏపీఎస్హెచ్ఈకి, అంటే రాష్ట్ర విద్యాశాఖకు, విద్యాశాఖ మంత్రికి, జాతీయ స్థాయిలో ఉండేటువంటి ఏఐసిటికి, All India Council for Technical Education వాళ్ళకి, వీళ్ళందరూ కూడా అక్కడ తల్లిదండ్రుల కమిటీ కంప్లైంట్ చేసినటువంటి విధానం. మా అనేక మంది ఆ విద్యా సంస్థకు సంబంధించి కంప్లైంట్లు చేయటం, ఆ సంస్థ పైన చర్యలు తీసుకోవాలని కోరటం, నియమాలు నిబంధనలు అన్నింటినీ తుంగలో దొక్కుతున్నారని. అంటే సహజంగానే ఇన్స్పెక్షన్ కమిటీలు ఉంటాయి ప్రతి కాలేజీ కూడా. విద్యార్థులకి ఫీజు సౌకర్యాలు ఉన్నాయా లేవా, విద్యార్థులకి సరైనటువంటి ఎడ్యుకేషన్ అందుతుందా లేదా, అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ క్వాలిఫైడా కాదా, అధ్యాపకులకు సక్రమంగా జీతాలు ఇస్తున్నారా లేదా, పిల్లలు ఆడుకోవటానికి ప్లే గ్రౌండ్ ఉందా లేదా, క్లాస్ రూమ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా సహజంగానే ఎప్పుడు కూడా కమిటీలు వస్తూ ఉంటాయి, ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉంటాయి. కాకపోతే మోహన్ బాబు గారి యూనివర్సిటీలో ఎవరు వచ్చినా కూడా ఏం చేయగలిగేది ఏం లేదంట. ఆయన చెప్పింది విని వెళ్ళటం తప్ప, అక్కడ ఇన్స్పెక్షన్ కమిటీలు రావటం పోవటమే తప్ప ఆ కాలేజీ పైన ఎలాంటి కంప్లైంట్స్ కానీ ఎలాంటి రిపోర్ట్స్ కానీ ఇచ్చేటువంటి ధైర్యం ఎవరో చేయరంట. ఆ రకంగా మెయింటైన్ చేస్తున్నారు. అంతే కదా, నూట యాభై మంది బౌన్సర్లను పెట్టుకుని కాలేజీలు నడుపుతున్నారంటే ఒక రౌడీజం, గూండాయిజం చేసుకుంటూ ఆ కాలేజీ నడుపుతున్నటువంటి పరిస్థితి. దీనిపైనే తల్లిదండ్రులు మరి అక్కడ ఉండేటువంటి బాధితులు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కంప్లైంట్ చేస్తున్నటువంటి వైనాన్ని చూడొచ్చు. వీళ్ళు ఏంటంటే బయట చాలా నీతులు చెప్తూ ఉంటారు, పేద విద్యార్థులను చదివిస్తూ ఉంటారు, చాలామంది చాలామంది విద్యార్థులకు మేము ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నామని చెప్తారు, చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు చేసేటువంటిది ఏంటంటే మేడిపండు సామెత అనమాట. మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్టవైపు చూడు పురుగులు ఉండు అని వాళ్ళు పైకి చెప్పేదేమో నీతులు చెప్తూ ఉంటారు. వాళ్ళ విని వాళ్ళ విద్యా సంస్థల్లో వాళ్ళ యొక్క ఆర్గనైజేషన్లో జరుగుతున్నటువంటి భాగవతాలు ఇవి. ఏంటంటే ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. విద్యార్థులంతా కూడా దానిపైన నిరసన తెలియజేస్తూ మరి ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. తల్లిదండ్రులపైన బౌన్సర్లు దాడి చేయటం అంటే అది మామూలు విషయం కాదు. ఈ విషయాలన్నిటిపైన అక్కడ విద్యా అక్కడ సంబంధించినటువంటి నాయకులు వాళ్ళందరూ కూడా ఆందోళన చేస్తూ వీళ్ళపైన కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి. మరి విద్యాశాఖ కానీ, ఏఐసిటి కానీ, ఏపీఎస్ఎస్సి కానీ వీళ్ళు మరి దీనిపైన విచారణ జరిపి తగిన చర్యలు తీసుకుంటారో లేదో మనం చూడాల్సినటువంటి అవసరం.